కానీ మ్యాంగో తింటే కొంతమందిలో ఓవర్ హీట్ అవుతుంది బాడీ. కొంతమంది మ్యాంగో తింటే బరువు పెరిగిపోతామనే అపోహలో ఉంటారు. బరువు పెరగరు, బరువు తగ్గుతారు మ్యాంగో తింటే. కానీ దాంతో పాటు నెక్స్ట్ తీసుకున్న మీల్స్ కూడా మనం ప్రాపర్గా తీసుకోవాలి అంతే. మనం మ్యాంగోస్ తినాలి, ఒక మితంగా తింటే ఓకే, అమితంగా తింటే బరువు ఎవరైనా పెరుగుతాం. సో మ్యాంగో సీజన్లో ఉన్నప్పుడు మ్యాంగో తినాలి. మ్యాంగో తింటే కొంతమందిలో బాడీలో హీట్ అవుతుంది. ఆ హీట్ని కంట్రోల్ చేయడానికి తాటి ముంజలు అద్భుతంగా పనిచేస్తాయి. చూసారా ప్రకృతి ఎంత అద్భుతమైనదో, మ్యాంగో ఇస్తుంది కదా సీజనల్ ఫ్రూట్. అదే అరే కొంతమందికి హీట్ ఎక్కువ అయిపోతుంది కదా, దాంతోపాటు ఇంకో సీజన్ ఇదే సీజన్లోనే తాటి ముంజలు కూడా క్రియేట్ చేశారు దేవుడు. సో తాటి ముంజలు తీసుకుంటే బాడీ కూల్గా ఉంటుంది. అదే మనం తాటి ముంజల్ని ఒక 1 లీటర్ వాటర్లో ఒక ముంజ నీళ్ళలో వేసేసుకొని అలా 10-15 నిమిషాల తర్వాత నానిన తర్వాత ఆ ముంజల వాటర్ తాగండి, బాడీ అంతా కూల్ అవుతుంది. బాడీ కూల్ అయితే అరికాలలో మంటలు ఉండవు, నొప్పులు ఉండవు, చిరాకు ఉండదు, చెమటల వల్ల వచ్చే స్వెట్టింగ్, ఆ స్వెట్టింగ్లో వచ్చే స్మెల్ ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు మనం. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే తాటి ముంజల్ని మిక్సీ పట్టేసి స్కిన్కి అప్లై చేయండి. మనం ఇంత చెమటలో కొద్దిగా చెమటకెళ్ళి వచ్చిన తర్వాత ఏసీలో కూర్చొని వేస్తాము, అమ్మయ్యా అన్న ఫీల్ ఉంటుంది.